క్రీస్తునందు ప్రియమైన వారలారా, మర్నాథ చక్రవర్తి నూతన వస్త్రములను గూర్చిన పిల్లల కథ మీకు గుర్తుందా? కేవలం తెలివిగల వారు మాత్రమే చూడగల నూతనమైన దుస్తులను తయారు చేస్తున్నామని కొంతమంది మోసగాళ్ళు చక్రవర్తిని నమ్మించారు. రాజు వాటిని చూస్తున్నానని చెప్పారు. అందరూ చూస్తున్నామని చెప్పారు. అప్పుడు ఒక పెరేడ్లో చిన్న బాలుడు మాత్రమే సత్యాన్ని మాట్లాడాడు. తమ్మును తాము మోసగించుకుంటూ అందరూ తాము అబద్ధాన్ని నమ్ముతున్నాము అని గ్రహించారు. అబద్ధాన్ని నమ్మేలా సాతాను మనలను మోసం చేస్తాడు. అయితే మనం సత్యాన్ని ఎరిగిన వారమైతే ఏ విధంగా మోసగించబడగలము? నీ పాపములు మరెన్నటికీ నీ జ్ఞాపకమునికి రాకుండా నా వీపు వెనుక వాటిని పడవేశాను. తూర్పుకు పడమర ఎంత దూరము నీకును నీ పాపములకును అంత ఎడము కలగజేశాను అని దేవుడు మనతో చెప్తుంటే, నీవు ఘోరమైన పాపివి, నీలాంటి వాణ్ణి దేవుడు క్షమించడు అని సాతానుడు చెప్పే అబద్ధాలని మనం నమ్ముతాము. నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే అని దేవుడు చెప్తుంటే, నీవు పాపివి, ఇక నీ ఈ రోగం ఎన్నటికీ తగ్గదు అని అపవాది మనలను మోసం చేస్తాడు. నోటి మాట చేత కలుగు నొప్పి అయినా నీకు తగులదు, నీ నొసట ముడత అయినా నేను పడనివ్వను, నీ తల వెంట్రుకలు సైతం లెక్కించబడినవి అని దేవుడు చెప్తుంటే, అపవాది వేసే నిందలకు వాడు చెప్పే అబద్ధాలకు భయపడి మనం మోసపోతున్నాము. ఇంకా ఇలా ఎన్నో మన జీవితంలో ఎదుర్కొనే లెక్కలేనన్ని శ్రమలకు లెక్కలేనన్ని వాగ్దానాలు మనకు దేవుడు పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు దయచేశారు. అయితే మనం ఏ రీతిగా ఉన్నాము? దేవుడి వాక్యం సత్యాన్ని ఎలుగెత్తి చెప్పేవారిగా ఉన్నామా, లేక సాతాను చేత మోసగింపబడుతూ ఉన్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందామా?